Welcome to our channel Mahalaxmi ఛానల్కి స్వాగతం. ఇక ఈ రోజున అయితే మనం గ్రహస్థితుల ప్రభావం అనేది కుంభరాశి వారికి అయితే ఏ విధంగా ఉంది, అలాగే కుంభరాశిలో జన్మించినటువంటి వీరికి జనవరి 13వ తేదీన బుధవారం రోజునైతే వీరికి జరగబోయే సంఘటనలు మాత్రం 100% ఇవే. కనుక ఈ యొక్క కుంభరాశిలో పుట్టిన వారికి ఈ సమయంలో వీరికి గోచర ఫలితాలు అనేవి అనుకూలంగా ఉన్నాయా లేదా ప్రతికూలంగా ఉన్నాయా, అలాగే వీరి జీవితంలో ఎటువంటి సమస్యలను ఎదుర్కోబోతున్నారు, వీరి జీవితంలో ఎటువంటి అభివృద్ధి అనేది చూడబోతున్నారు, అలాగే వీరి జీవితంలో ఎదుర్కొన్నటువంటి సమస్యలు ఏంటి, ఇలా ప్రతిదీ కూడా మన ఛానల్లో తెలుసుకుందాం. ఇక అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే ఈ వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. జీవితంలో ప్రతి ఒక్కరికి ఎన్నో సమస్యలు, చెప్పుకోలేని బాధలు ఉంటాయి. ఇక ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ ఉన్నారా అయితే, ఎందుకంటే అక్కడ సరైనటువంటి రిజల్ట్ లేక బాధపడుతున్నారా, అలాంటి వ్యక్తులకైతే ఈ యొక్క మంచి గురువుగారిని సంప్రదించండి. శ్రీ కంచి కామాక్షి అమ్మవారి ఆశీస్సులతో అయితే జాతకం చెప్పబడును. మీకు ఎటువంటి సమస్యలున్నా ఫోన్ ద్వారానే జ్యోతిష్యం అయితే చెప్పబడును. ప్రేమ సమస్యలు, పిల్లల పొరపాట్లు, పెళ్లి సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, మనోవేదన, విడాకులు, శత్రు సమస్య, ధన సమస్య, మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువుగారి దగ్గరైతే పరిష్కారం కలదు. స్త్రీ మరియు పురుష వశీకరణం చేయబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్న 100% పరిష్కార మార్గం చూపబడును. మీరు సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 9849234425. మీకు ఎటువంటి సమస్యలున్నా సరే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి ఫోన్ చేయండి. మీ యొక్క సమస్యలు అయితే వెంటనే అయితే తొలగించడం అనేది జరుగుతూ ఉంటుంది. కనుక నమ్మకంతో మీ యొక్క సమస్యలన్నీ కూడా తొలగించుకోవాలంటే వెంటనే ఈ గురువుగారిని సంప్రదించండి. ఇక వివరాలకు వెళ్తే కనుక కుంభరాశి అనేది రాశి చక్రంలో 11వ రాశి. ధనిష్ట 1, 2, 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభద్ర 2, 3, 4 పాదాలలో జన్మించినటువంటి వ్యక్తులని కుంభరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి శనేశ్వరుడు. ఇక ఈ రాశికి శనేశ్వరుడు అనుగ్రహం అనేది చాలా పుష్కలంగా ఉంటుంది. ఎందుకంటే జీవితంలో శనేశ్వరుడు అంటే కూడా చాలామంది కూడా భయపడిపోతూ ఉంటారు. ఎందుకంటే శనేశ్వరుడు కూడా ఒక మంచి దేవుడే. ఎందుకంటే మంచి చేసే వాళ్ళకి మంచి చేస్తాడు, చెడు చేసే వాళ్ళకు చెడు చేస్తూ ఉంటాడు. కాబట్టి ఈ కుంభరాశి వారికి అధిపతి శనేశ్వరుడు గనక శనేశ్వరుడు యొక్క అనుగ్రహం ఉంటే జీవితంలో దేనినైనా సాధించడానికైతే మంచి అవకాశం అయితే ఉంటుంది ఈ యొక్క కుంభరాశిలో పుట్టిన వారికి అని చెప్పుకోవచ్చు. ఇక ఈ రోజున అయితే మీ జీవితంలో చాలా లోతుగా పనిచేసే టర్నింగ్ పాయింట్స్ కాబట్టి ఈ వీడియోని స్కిప్ చేయకుండా అయితే చివరి వరకు చూడండి. ఎందుకంటే చివరిలో చెప్పే విషయం మీకు ఒక గట్టి క్లారిటీ ఇచ్చే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి కుంభరాశి వారి మనసులో ఒక లోతైన కదలిక మొదలవుతూ ఉంటుంది. బయటకు నుంచి వచ్చే అన్నీ నార్మల్గా ఉన్నట్లే అనిపించవచ్చు, కానీ లోపల మాత్రం పెద్ద మార్పుకు దారి తీసే అవకాశాలు అయితే ఉంటాయి. ఇక ఈ రోజున అయితే ఈ యొక్క కుంభరాశి వారికి ఇంతకాలం ఎందుకు ఇలా అనుకుంటూ వచ్చాను, ఇదే నిజంగానే నేను కోరుకునేదే కాదేమో అని ప్రశ్నలు మీలో మొదలవుతూ ఉంటాయంటే ఇవి నెగిటివ్ ఆలోచనలు కాదు, మీ లోపలి ఎదుగుదలకి వచ్చిన సంకేతాలు. ఇంతకాలం మీ మనసులో పేరుకుపోయిన గందరగోళం, ఒకటే విషయాన్ని పదే పదే ఆలోచించడం, ఇవన్నీ కూడా కాస్త క్లియర్గా అవడం అనేది జరుగుతూ ఉంటుంది ఈ రోజున అని చెప్పుకోవచ్చు ఈ యొక్క కుంభరాశి వారు. అలాగే కుంభరాశిలో జన్మించినటువంటి వీరి జీవితంలో ఒంటరిగా ఉన్నప్పుడు వచ్చిన ఒక ఆలోచన మీ మనసులో గట్టిగా క్లిక్ అయ్యే అవకాశం అయితే ఉంది. అదే మీకు దిశ చూపించే మంచి మార్గం అయితే ఉంటుంది. ఇక ఈ సమయంలో మీ మీద మీకు ఒక కొత్త నమ్మకం అనేది ఉంటుంది. నేను అనుకున్న దాన్ని స్ట్రాంగ్గానే అన్న ఫీలింగ్ అయితే బలపడుతూ ఉంటుంది. ఇక ఈ రోజున పెద్ద నిర్ణయాలు బయటకైతే తీసుకోకపోయినా లోపల మాత్రం మీ మైండ్లో కొత్త దారి సిద్ధమవుతూ ఉంటుందని చెప్పుకోవచ్చు ఈ యొక్క కుంభరాశిలో పుట్టిన వారికి. ఇక ఇదే తర్వాత రోజుల్లో మీ మాటల్లో, పనుల్లో, సంబంధాల్లో కనిపించే మార్పులకు బేస్ అయితే అవుతుందని చెప్పుకోవచ్చు. ఇక ఈ కుంభరాశి వారికి సంబంధాల విషయంలో చాలా కీలకమైన నిజాలు కూడా బయటపడే అవకాశం అయితే ఉంది. ఎందుకంటే ఇంతకాలం ఎవరిని మాటల్ని నమ్మారు, ఎవరి మీద నమ్మకం ఎక్కువగా ఆధారపడ్డారు, ఎవరి ప్రవర్తన లైట్గా తీసుకున్నారు అన్న విషయాన్ని కూడా ఇప్పుడు మళ్ళీ ఒకసారి అయితే కనిపించడం అయితే మొదలవుతూ ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇక ఈ కుంభరాశిలో జన్మించినటువంటి వీరు ఒకరు చెప్పిన మాట కానీ చెప్పిన పని కానీ మీకు లోపల ఒక చిన్న షాక్ లాంటి ఫీలింగ్ ఇవ్వవచ్చు. కానీ అదే సంఘటన మీకు ఒక గట్టి క్లారిటీ అనేది ఈ రోజున ఏవైతే ఇవ్వబోతుంది. ఈ వ్యక్తి ఇక్కడ మనకు మాత్రమే ఇక్కడ నేను లైన్స్ వేయాలి అన్న బాధను, భావనను మీరు సహజంగా పడుతుంది కాబట్టి అర్థంగా నమ్మే అలవాటైతే తగ్గుతుందని చెప్పుకోవచ్చు ఈ యొక్క రాశి వారికి. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వీరు ఎవరు నిజంగా మీ పక్కన ఉన్నారు, ఎవరు అవసరం వచ్చినప్పుడు మాత్రమే దగ్గర అవుతున్నారు అన్నది వారి చర్చల ద్వారానే మీకు పూర్తిగా అయితే అర్థమవుతుంది. అందుకే ఈ రోజున అయితే ఎక్కువగా మాట్లాడడం కన్నా సైలెంట్గా ఉండి గమనించండి, మీకు పెద్ద ప్లస్ అయితే అవుతుంది. మీ అన్ని విషయాలు కూడా అందరికీ చెప్పాలన్న ఫీలింగ్ వచ్చినా ఒక స్టెప్ వెనక్కి వేసి ఆలోచించడం చాలా మంచిది. ఎందుకంటే ఈ రోజుల్లో మీ మాటలకు కొన్నిసార్లు మీ బలహీనంగా మార్చే ఛాన్స్ అయితే ఉంటుంది. కాబట్టి కొన్ని సందర్భాలలో కొంత దూరం పెరిగినట్లు అనిపించవచ్చు. కానీ అది నెగిటివ్ మార్పు కాదు, అది సెలెక్టివ్ మార్పు. ఎవరు మీ జీవితంలో ఉండాలి, ఎవరి దగ్గర మీరు ఓపెన్ ఉండాలి, ఎవరి దగ్గర కాస్త గోడ కట్టు వల్ల ఈరోజు అయితే మీకు పూర్తిగా అయితే అవగాహన అనేది ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇక బంధాలలో మీ వైఖర్యం మారినట్లు మీకే అయితే అనిపిస్తూ ఉంటుంది ఈ యొక్క కుంభరాశిలో పుట్టిన వారికి అని చెప్పుకోవచ్చు.
అలాగే మీకు డబ్బు పైన ఒక క్లారిటీ కూడా ఈ రోజునైతే వస్తుంది. ఒక అనుకోని ఖర్చు చిన్న టెన్షన్ ఇవ్వవచ్చు, కానీ అదే సమయంలో అవసరం లేని చోట్ల ఎలా ఖర్చు చేయాలో కూడా మీ మనసు అయితే చూపిస్తూ ఉంటుంది. దీంతో డబ్బు చేతులు దాటిపోతుందన్న ఫీలింగ్ కన్నా నేను కంట్రోల్లోకి తీసుకోగలుగుతాను అన్న నమ్మకం అనేది ఈ రోజున మీకు పెరుగుతుంది. పనుల విషయంలో ఇప్పటి వరకు ఆగిపోయిన పని స్టార్ట్ అయితే ఉంటుంది. ఇక ఈ రోజున ఈ యొక్క రాశి వారికి మధ్యలో ఎవరో ఒకరి మాట, మెసేజ్లో లేదా ఒక చిన్న చర్చ ద్వారా ఒక కొత్త ఆలోచన కూడా రావచ్చు. వెంటనే దూకేయాలన్న ఫీలింగ్ వచ్చిన ఈ రాశి వారికి ఒక బెస్ట్ స్ట్రాటజీగా అయితే ఆలోచించి అడుగులు వేయటం, తొందరపాటు నిర్ణయాల కన్నా లెక్కలు వేసుకుని అడుగులు మీకు లాభాన్ని అయితే ఇస్తాయని చెప్పుకోవచ్చు ఈ యొక్క రాశి వారికి. ఇక ఉద్యోగం చేస్తున్న వారికి పని భారం కొంచెం పెరిగినట్లు అనిపించినా కూడా అదే సమయంలో మీ విలువను చూపించే అవకాశాలు కూడా ఎక్కువగా అయితే కనిపిస్తున్నాయని చెప్పుకోవచ్చు ఈ యొక్క ఈ రాశిలో పుట్టిన వారికి. అలాగే కుంభరాశిలో పుట్టిన వారు మీరు ఏ పని తలపెట్టిన విజయాన్ని అయితే వరిస్తుంది. శత్రువులు మిత్రులవుతారు, ఆర్థికంగా బలపడతారు, శుభకార్యాలలో పాల్గొంటారు, బంధుమిత్రులతో ఉల్లాసంగా అయితే గడుపుతూ ఉంటారు ఈ యొక్క రాశివారు. ఇక ఈ రోజున అయితే కుంభరాశిలో పుట్టిన వారైతే మీ మనోబలం తగ్గకుండా చూసుకోవాలి. అభివృద్ధికి చేసే ప్రయత్నాలు అయితే ఫలిస్తాయి. ఇక ఈ కుంభరాశిలో పుట్టిన వారికైతే ఈ రోజున నూతన వస్తువులు అయితే మీరు ఎప్పటి నుంచో కొనుగోలు చేయాలి అనుకుంటున్నారో అలాంటి నూతన వస్తువులు అయితే ఈ రోజున కొనుగోలు అయితే చేస్తారు. అధికారుల సహకారం కూడా ఉంటుందని చెప్పుకోవచ్చు ఈ యొక్క కుంభరాశిలో పుట్టిన వారికి. ఇక గొప్ప సంకల్ప బలంతో ముందుకు సాగి అనుకున్నది సాధిస్తారు. మానసికంగా దృఢంగా ఉంటారు. అభివృద్ధికి చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. నూతన వస్తువులు అయితే ఈ రోజున మీరు అనుకున్న వస్తువులైతే కొనుగోలు అయితే చేసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి కుంభరాశి వారికి. కనుక ఈ కుంభరాశిలో పుట్టిన వారికి ఈ రోజున జనవరి 13వ తేదీన బుధవారం రోజునైతే వీరికి గ్రహస్థితుల ప్రభావం అలాగే శనేశ్వరుడి యొక్క అనుగ్రహం వలన ఇలాంటి ఫలితాలు అయితే ఈ కుంభరాశి వారికి అయితే కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి ఈ రాశి వారు భూమండలంలో ఎక్కడున్నా వెంటనే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మేము ఏం చెప్తున్నామో పూర్తిగా ఇన్ఫర్మేషన్ అనేది మీకు పూర్తిగా అయితే అర్థమవుతుంది. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి మాకు సపోర్ట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి.